chuchu TV.
కథల సమయం.
కస్లీ ఒక నిర్లక్ష్యంగా తిరిగే అల్లరి పిల్లవాడు. అతనెప్పుడూ అన్నింటినీ వృధా చేస్తూ ఉండేవాడు. కస్లీ ఎప్పుడూ ఆహారాన్ని కూడా వృధా చేసేవాడు. అలాగే ఎప్పుడూ నీటిని కూడా వృధా చేస్తుండేవాడు.
పుస్ పుస్.
Miss Dorothy, Cussly teacher, Cussly చేసే పనులని గమనించి తను కస్లీని హెచ్చరిస్తూ ఉండేది. ఈసారి కూడా హెచ్చరించింది. కస్లీ, నువ్వెప్పుడూ నీటిని వృధా చేస్తున్నావు. అలా చెయ్యకూడదు. నీళ్లు చాలా అమూల్యమైనవి. నువ్వు నీటిని సంరక్షించాలి, నీటిని కాపాడాలి. కాని కస్లీ మిస్ డోర్తీ చెప్పింది ఎప్పుడూ పట్టించుకోలేదు. ఒకరోజు మిస్ డోర్తీ కస్లీ క్లాస్ని బీచ్కు తీసుకెళ్ళింది. ఆ రోజు అక్కడ చాలా వేడిగా ఎండగా ఉంది. కస్లీ సరదాగా గడపాలనుకున్నాడు. దాంతో అతను తన వాటర్ బాటిల్లోంచి నీటిని అన్ని వైపులా జల్లడం మొదలుపెట్టాడు. కొంతసేపటికి కస్లీకి బాగా దాహం వేసింది. కాని కొద్దిగా నీళ్లు తాగుదామని తన వాటర్ బాటిల్ని తెరిచేసరికి అందులో నీళ్లేవీ మిగల్లేదని తెలుసుకున్నాడు.
నా బాటిల్లోని నీళ్ళన్నీ అయిపోయాయి. నాకు చాలా దాహంగా ఉంది. ఇప్పుడు నేనేం చేయాలి?
కస్లీ ఆ బీచ్ అంతా వెతికాడు. కాని తాగడానికి ఎక్కడా నీళ్లు దొరకలేదు.
నా గొంతు నొప్పెడుతుంది. నా నోరంతా ఆరిపోయిందనిపిస్తుంది. నా దగ్గరున్న నీటిని వృధా చేయకుండా ఉంటే బాగుండేదేమో. నా దగ్గర తాగడానికి ఒక్క చుక్క నీళ్ళున్నా బాగుండేది.
మిస్ డోర్తీ కస్లీని గమనించింది. ఆమె తన సొంత వాటర్ బాటిల్ నుంచి అతనికి కొన్ని నీళ్లిచ్చింది. కస్లీ, అందుకే నేనెప్పుడూ నీటిని వృధా చేయొద్దని చెప్తూ వచ్చాను.
నీళ్లు చాలా ముఖ్యమైనవి. మనకి దాహం వేసినప్పుడు తాగడానికి నీళ్లు కావాలి. అలాగే మన ఆహారాన్ని పండించటానికి, వండుకోవడానికి కూడా నీళ్లు చాలా ముఖ్యం. నీళ్లు లేకుండా మనం స్నానం చేయలేము, శుభ్రంగా ఉండలేము, అసలు జీవించలేము. అందుకే మనం నీటిని సంరక్షించుకోవటం ముఖ్యం. మనం ప్రతి నీటి చుక్కని జాగ్రత్తగా కాపాడుకోవాల్సుంటుంది. కస్లీ ఆ నీటిని తాగి మిస్ డోర్తీకి thanks చెప్పాడు.
Thank you miss Dorothy. నీళ్లు ఎంత ముఖ్యమైనవో ఇప్పుడు నాకు అర్థమయ్యింది. ఇప్పటి నుంచి దాన్ని వృధా చేయను. నేను ప్రతి నీటి బొట్టుని కాపాడుతానని వాగ్దానం చేస్తున్నాను.
కస్లీ తన వాగ్దానాన్ని నిలుపుకున్నాడు. మళ్ళీ ఎప్పుడూ నీటిని వృధా చెయ్యలేదు. అలాగే ఎవరైనా నీటిని వృధా చేయడం చూస్తే అతను ఈ పాట పాడసాగాడు.
ఉన్నాయి నీళ్లు అన్ని చోట్ల, కానీ మనం వాడాలి జాగ్రత్తగా. అందరికీ నీళ్లు అమూల్యం. దెబ్బలాడుకోకుండా వాటిని సంరక్షిద్దాం.
అది ఆడుకునే సమయం. చూచూ తన స్నేహితులు ఆట స్థలంలో ఆడుకుంటుంటే చూస్తోంది. చాచా ఊయల మీద ఉన్నాడు.
ఇప్పీ! నేను చాలా బాగా ఆడుకుంటున్నా.
చీకా చీకులు తూగుడు బల్ల మీద హాయిగా ఊగుతున్నారు.
పైకి కిందకి, పైకి కిందకి.
అందరూ హాయిగా ఆడుకుంటున్నా కూడా ప్రతి ఒక్కరూ మిగిలిన పిల్లలకి ఒక అవకాశం వచ్చేలా చూసుకుంటున్నారు.
చాచా, ఇప్పుడు నేను ఉయ్యాల ఊగచ్చా?
అలాగే.
మీకు తూగుడు బల్ల ఆడుకోవాలనుందా?
అవును, రండి, ఇప్పుడు మీ వంతు.
పిల్లలందరూ ఎంతో కలిసిమెలిసి ఆడుకుంటున్నారు. కాని ఇంతలో కస్లీ ఆట స్థలంలోకి వచ్చాడు.
పిల్లల్ని తోసేయడం మొదలుపెట్టాడు. అతను ఆట పరికరాలన్నీ నాకే కావాలన్నాడు.
హే, లే ఇక్కడి నుంచి. వెళ్ళి ఆడుకోవడానికి వేరేదేమైనా ఎత్తుక్కో. ఊయాల నేను ఊగాలి. నా కోసం నువ్వు ఈ తూగుడు బలని వదిలే.
కస్లీ స్వార్థ ప్రవర్తన అందరి ఆనందాన్ని పాడు చేస్తోందని చూచూ గమనించింది. దాంతో ఆమె తన స్నేహితులందర్నీ పిలిచింది.
మనము ఒక ఆట ఆడదాం, చాలా బాగుంటుంది, కొత్త ఆట. మనలో ప్రతి ఒక్కరూ ఒక జంతువు పేరు చెప్పాలి. ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఆ జంతువులా అరవాలి. ఓకే, ఎవరు స్టార్ట్ చేస్తారు?
నేను స్టార్ట్ చేస్తా. హార్స్. ఇప్పుడు నా వంతు. కౌ. క్యాట్. Meow meow meow.
ఇక్కడ చూచూ మిగిలిన పిల్లలు ఆనందంగా ఆడుకుంటుంటే అక్కడ కస్లీ ఉయ్యాల మీద ఇంకా ఇంకా పైకి ఊగుతున్నాడు.
నేను ఆకాశం అంత ఎత్తుకి ఎగురుతున్నాను.
హఠాత్తుగా కస్లీ ఎంత ఎత్తుకు వెళ్ళాడంటే అతను దాదాపు ఊయల మించి పడబోతున్నాడు. అదృష్టవశాత్తు చూచూ అతన్ని చూసింది.
యక్స్!
ఫ్రెండ్స్, కస్లీ సమస్యల్లో ఉన్నాడు. తన కింద పడక ముందే మనం పట్టుకోవాలి.
చూచూ ఇంకా మిగిలిన వాళ్ళు కస్లీని పట్టుకుని అతను గాయపడకుండా కాపాడారు.
నేను మీ అందరినీ బాధ పెట్టాను కదా, కానీ మీరందరూ నాకు సాయం చేశారు. నేను అలా ప్రవర్తించినందుకు నన్ను క్షమించండి. క్షమిస్తారు కదూ?
బాధపడకు కస్లీ.
మేం నీకు ఫ్రెండ్స్ మేం నీకు ఎప్పుడు సాయం చేస్తాం.
కస్లీ ఆ పిల్లలకి క్షమార్పణ చెప్పాడు. మళ్లీ ఎప్పుడూ తప్పుగా ప్రవర్తించనని వాగ్దానం చేశాడు. అందరూ అతన్ని క్షమించారు. తమ ఆటలోకి ఆహ్వానించారు.
పిగ్.